Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నేను అనుకుంటున్నా. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా మనము రీల్స్ రూపంలో చిన్న చిన్నగా మన వీడియోస్ ప్రారంభించాలని అనుకుంటున్నాము. నా యొక్క ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి సతీష్ జేసీఎం, SATHEESH JCM అనమాట. మీరు ఇన్స్టాగ్రామ్లో ఫాలో కావాలని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే, గత నెలలో అంటే 2024 మార్చ్ నెలలో చాలా mutual funds లాంచ్ అయ్యాయి. వాటి వివరాలు నేను ఇదివరకు చెప్పి ఉన్నాను. మరి మీరు ఒకవేళ తీసుకుంటే చాలా సంతోషము. సో ఇంకొక అప్డేట్ ఏంటంటే, హెచ్డిఎఫ్సి రియాలిటీ ఫండ్ అనేసి నేను ఒకటి చెప్పాను. హెచ్డిఎఫ్సి రియాలిటీ ఫండ్ వచ్చేసి రియల్ ఎస్టేట్కి సంబంధించిన సెక్టార్లలో హెచ్డిఎఫ్సి ఇన్వెస్ట్ చేయడం జరుగుతుంది. అయితే అది లంసమ్ అనేది స్టాప్ చేశారు. సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ మాత్రమే దానికి అవైలబిలిటీ ఉంది, గుర్తుపెట్టుకోండి. మీ కొత్త ఫండ్స్ ఎప్పుడు కూడా మనకి లంసమ్ కొన్ని యాక్సెప్ట్ చేస్తారు. మామూలుగా లంసమ్ మోస్ట్లీ లంసమ్ తీసుకుంటారు. తర్వాత ఎక్కువ సబ్స్క్రిప్షన్ జరిగినప్పుడు, ఊహించిన దానికంటే ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా లంసమ్ స్టాప్ చేసేసి సిప్ రూపంలో ఇన్వెస్ట్మెంట్స్ తీసుకోవడం జరుగుతుంది. మరి ఇప్పుడు సిప్ రూపంలో మాత్రమే మీరు మంత్లీ ఇన్వెస్ట్మెంట్ రూపంలో కట్టుకోవచ్చు అనమాట. మీరు ఎవరైనా కానీ మ్యూచువల్ ఫండ్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే దయచేసి నన్ను కాంటాక్ట్ చేయండి. మీ మెయిల్ ఐడి కానీ మీ మొబైల్ నెంబర్ని దయచేసి మీరు నన్ను కాంటాక్ట్ చేసినట్టయితే నేను ఖచ్చితంగా మన ద్వారా అంటే నా డిస్ట్రిబ్యూషన్ ద్వారా చేయడం జరుగుతుంది. అది ఎలాగో మీరు ఎవరెవరి ద్వారా అయితే చేయాల్సిందే, మీ లోకల్గా వెళ్ళి మీ బ్రాంచెస్కైనా చేయాల్సిందే, ఏదో కోడ్ అయితే యాడ్ చేయాల్సిందే, ARN code ఉంటుంది అనమాట. అదేదో మీరు మన వీడియోస్ చూస్తున్నారు కాబట్టి మనకు ఉపయోగపడేటట్టు, అంటే మన ఛానల్కి ఉపయోగపడేటట్టు, హెల్ప్ఫుల్గా ఉండేటట్టు మరి మన ద్వారా చేస్తే ఇంకా మేలు అని నేను జస్ట్ రిక్వెస్ట్ అనమాట. సో అలాగే ఈరోజు మరి ఈ మంత్లో అంటే ఏప్రిల్ 2024లో కొన్ని NFOs అనమాట, న్యూ ఫండ్ ఆఫర్స్ లిస్టింగ్ కాబోతున్నాయి. సో ఈ మంత్ 8వ తారీఖు అప్లికేషన్ అప్లై చేసుకునే 8వ తారీఖు నుంచి మనకి అవకాశం ఉంటుంది. సో అది వచ్చేసి Tata నుంచి ఒక ఫండ్ మనకి రాబోతోంది. సో ఆ ఫండ్కు సంబంధించినటువంటి మొత్తం వివరాలు మీకు నేను ఈ స్క్రీన్ రీడర్లో మీకు చూపిస్తాను. దయచేసి ఫాలో కండి, అది చూసుకోండి. మీరు అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. సో అది ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నా. లంసమ్ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి స్టార్టింగ్లో 10 రూపీస్కే మనకు అలాట్మెంట్ జరుగుతుంది అనమాట. ఇది ఒక మంచి అవకాశంగా మీరు భావించండి. సో లంసమ్ ఇన్వెస్ట్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ న్యూ ఫండ్ ఆఫర్స్ అనేది మనకు 10 రూపీస్కి అలాట్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. ఫ్యూచర్లో అంటే లాంగ్ టర్మ్లో మనము హోల్డింగ్ పెట్టుకొని మంచి ప్రాఫిట్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి, అంటే 10, 20 ఇయర్స్, 30 ఇయర్స్ పెట్టుకున్న వాళ్ళకి మనకు ఖచ్చితంగా మంచి రిటర్న్స్ ఉంటుంది. నేను ఆల్రెడీ మీకు లంసమ్ క్యాల్కులేటర్లో నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏంటి, 5 ఇయర్స్కి, 10 ఇయర్స్కి రిటర్న్స్ ఎంత ఉంటుంది, 15 ఇయర్స్కి ఎంత ఉంటుంది, తర్వాత 20 ఇయర్స్కి ఎంత వస్తుంది రిటర్న్స్ మినిమం 12%తో వేసినా కూడా. So depend upon market up and downs బట్టి ఆధారపడి ఉంటుంది. సో మినిమం 12% అయితే మనకు క్యాల్కులేషన్లో సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్స్ ప్లాన్స్ ఏదైనా కానీ, లేదంటే మ్యూచువల్ ఫండ్స్లో లంసమ్ అయినా కానీ క్యాల్కులేషన్స్ అనేది జరుగుతున్నాయి. మరి ఇంకా ఎక్కువే వస్తే ఇంకా సంతోషమే. ఇంతవరకు మరి చాలా మటుకు మరి మంచి ఫండ్స్ ఎప్పుడు కూడా బాగానే పర్ఫార్మెన్స్ చేసినటువంటి సందర్భాలే ఎక్కువ ఉన్నాయి. కాబట్టి లాంగ్ టర్మ్ మీద మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉన్నాయి. షార్ట్ టర్మ్ అని మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దండి. సో లాంగ్ టర్మ్ అనమాట. హోల్డ్ చేయండి, ఒక 10, 15 years, 20 years hold చేయండి, ఖచ్చితంగా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది.
సో Tata నుంచి వచ్చే ఈ న్యూ ఫండ్ ఏంటంటే Tata Nifty mid small health care index fund అనమాట.
సో ఈ ఫండ్ వివరాలు ఏంటంటే యాక్చువల్గా ఇది ఓపెన్ ఎండెడ్ ఫండ్ అనమాట. ఎగ్జిట్ లోడ్ వచ్చేసి 0.25% ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మినిమం ఇన్వెస్ట్మెంట్ 5,000 అంటున్నారు. సో ఇది యాక్చువల్గా మనకు ఈ మంత్ ఏప్రిల్ 8వ తారీఖు నుంచి మనం అప్లై చేసుకోవచ్చు. 22వ తారీఖు వరకు టైం ఉందన్నమాట. ఈ మంత్ 22వ తారీఖు వరకు, 22వ తర్వాతనే లాంచ్ అవుతుంది. సో అది గుర్తుపెట్టుకోండి. సో ఇది రిస్క్ వచ్చేసి హై రిస్క్ చూపిస్తుంది అనమాట రిస్క్ మీటర్లో. సో ఇంకా దీనికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అనేది కింద మెన్షన్ చేశారు, వాటిని మీరు చదువుకోండి. సో ఇది ఖచ్చితంగా ఒక మంచి ఫండ్ అనిపిస్తుంది. Thank you very much. So ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చిందని నేను అనుకుంటున్నా. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Bye.